The word for this morning is taken from Deuteronomy chapter 8, verse 18. But thou shalt remember the Lord thy God, for it is he that giveth thee power to get wealth, that he may establish his covenant, which he sware unto thy fathers, as it is this day. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 18వ వచనం. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను, ఏలైనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యమును కలుగజేయువాడు ఆయనే. ప్రార్థించుదము. కృపగల ప్రభా, దయగల తండ్రి, ఈ ఉదయకాలం మీ వాక్యం ధ్యానిస్తుండగా మాతో మీ సన్నిధి నుంచి మాతో మాట్లాడమని, మీ స్వరాన్ని వినిపించమని యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాల సమయం దేవుడు చేసినటువంటి మేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ ఈ కృతజ్ఞత భావంతో గడిపే సమయంలో ధారావాహిక ధ్యానంలో ఇయర్ ఎండింగ్ thanks giving సర్మన్స్లో మనం పాల్పందుకుంటున్నాం. ఈ ధ్యానాల్లో మరొకసారి ప్రభు కృప దీవెనలు మనందరికీ కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. ఈ నేటి ధ్యానంలో నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం ఉంచుకొనుము అనే ధ్యానాన్ని ధ్యానించుతా ఉన్నాం. Remember the Lord your God. ప్రియమైన వారలారా, ద్వితీయోపదేశ కాండంలో 8వ అధ్యాయంలో మోషే గారు ఇశ్రాయేల్ ప్రజలతో రెండు విషయాలు జ్ఞాపకం చేసుకోమని తెలియజేస్తూ ఉన్నారు. మొదటిది 8వ అధ్యాయం 2వ వచనంలో అంటాడు, యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకం చేసుకొనుము. ఈ 40 సంవత్సరాలు ప్రభు నిన్ను నడిపించిన మార్గమంతటిని, మీరు నడిచి వచ్చిన మార్గం అంతటిని, మీరు ఎదుర్కొన్న కష్టమైనటువంటి అనుభవాలు, మీరు దిక్కు తెలియని స్థితిలో ఉన్నప్పుడు ప్రభు విడుదల చూపిన మార్గము, ప్రభు సహాయం చేసినటువంటి మార్గము, ప్రభు కృప చూపిన మార్గం, ఆయన విమోచన ఇచ్చినటువంటి కార్యములు, ఇవన్నీ జ్ఞాపకం చేసుకోనండి. మీరు నడిచి వచ్చిన 40 సంవత్సరాలు మీ అరణ్య అనుభవాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరు ఎదుర్కొన్న వేదనలను జ్ఞాపకం చేసుకోనండి. వీటన్నిటిలో ప్రభు మీతో ఏ రీతిగా నడిపించినాడో, ఆయన హస్తం మీతో ఏ రీతిగా ఉందో ఇది మర్చిపోనకుండా మీరు జ్ఞాపకం చేసుకోవాలి అని మోషే గారు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరపు చివరిలో కూడా ఈ సంవత్సరం అంతట్లో ప్రభు నడిపింపును ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మన జీవిత ప్రయాణంలో ఆయన ఏ రీతిగా తోడుగా ఉన్నారు, ఏ రీతిగా మనల్ని నడిపించినారు, ఆయన నడిపింపు, ఆయన సహాయము మన జీవితంలో ఎన్నెన్నో అనుభవాల గుండా వచ్చినాం, ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు, వాటన్నిటిలో నుంచి ప్రభు తప్పించినాడు, వాటన్నిటిలో నడిపింపునిచ్చినాడు. వేదన, కష్టం, భయం కలిగినప్పుడు ధైర్యాన్ని ఇచ్చినాడు. ఏ రీతిగా ప్రభు మనల్ని నడిపించినాడు, ఆయన మనతో కూడా నడిచినటువంటి ఆ అనుభవాన్ని అన్నింటినీ జ్ఞాపకం చేసుకో ఇశ్రాయేలు అని ఈ దినాన వారితో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
రెండవ విషయం వారికి ప్రభు తెలియజేస్తుంది ఏంటంటే, మీతో చేయబడినటువంటి ప్రమాణమును జ్ఞాపకం చేసుకునండి. దేవుడు మీతో చేసిన ఆ ప్రమాణమును జ్ఞాపకం చేసుకొని మీ పితరులతో ఏ నిబంధన చేసినాడో దాన్ని స్థాపించుటకు, ఆ మిమ్ములను సంపాదించుకొనుటకు, మీరు దాన్ని పొందుకొనడానికి మీకు సామర్థ్యం కలుగజేయవాడు ఆయనే. ఈ ప్రమాణములను, దేవుడిచ్చిన వాగ్దానములను అనుభవించడానికి, పొందుకొనడానికి సామర్థ్యతనిచ్చేటువంటి దేవుడు. ప్రియమైన వారలారా చూడండి, ఆయన ఇచ్చిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకోమంటాను. ఆయన నడిపింపు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు మన జీవితంలో ఏనైనా వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అయ్యా, ఈ వాగ్దానాలు మేము ఎన్నో ఆశతో కనిపెడతా ఉన్నాం. నూతన సంవత్సరంలో, నూతన సంవత్సరపు అనుభవంలో మనం ఎదురు చూసేటువంటి ఎన్నో వాగ్దానాలలో ఏ రీతిగా దాన్ని పొందుకుంటామనేటువంటి ఆలోచన మనకు రాకమానదు. అయితే ఆ గొప్ప వాగ్దానాల్ని పొందుకోవడానికి కూడా సామర్థ్యతనిచ్చేవాడు ఆయనే. గొప్ప కార్యం తలపెడుతున్నాం పిల్లల జీవితంలో, కుటుంబ జీవితంలో, మా అనుదిన జీవితంలో ఎన్నో గొప్ప కార్యముల విషయమై ఆలోచన చేస్తున్నాం. కానీ ఇవన్నీ సాధ్యమా? ఇవి మేము చేయగలమా? మేము అక్కడి వరకు వెళ్ళగలమా? అవి ఈరోజు మా జీవితాల్లో నెరవేరుతాయా? ఎన్నెన్నో ఆలోచనలు, ప్రశ్నలు మన జీవితాల్లో తప్పక కలుగుతాయి. కానీ ఇశ్రాయేలుతో ప్రమాణం చేసిన వాడు చెప్తా ఉన్నాడు, దేవుడు మీతో చేసినటువంటి ఆ వాగ్దానమును, దేవుడు మీతో చేసుకున్న నిబంధనను జ్ఞాపకం చేసుకునండి. మీకు సామర్థ్యతనిచ్చేవాడు ఆయనే. నిజమే, మనము వట్టివారము, బలహీనులమే, కానీ మనలో సామర్థ్యతనిచ్చి, శక్తినిచ్చి నిలబెట్టువాడు ప్రభువే. ఈ సంవత్సరం చివరిలో ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనకు మనమే సామర్థ్యులమని అనుకోనకూడదు. మన సామర్థ్యత ప్రభు నుంచి వస్తుంది, మన శక్తి ప్రభు నుంచి వస్తుంది. మనం చేయగలము అనుకుంటే వట్టివారమే, మనం చేయలేం. ప్రభు మాత్రమే చేయించగలిగిన వాడు. He enables us to do works, He empowers us to do works. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. సామర్థ్యతనిచ్చి మనల్ని బలపరచువాడు, సామర్థ్యతనిచ్చి మనల్ని ముందుకు నడిపించేటువంటి వాడు. ప్రియమైన వారలారా, నడిచి వచ్చిన సంవత్సరం అంతటిని జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఎదుర్కొన్న అనుభవాల్లో ప్రభు హస్తాన్ని చూడాలి. మన విశ్వాస జీవితాల్లో ఎన్ని మార్లు ప్రభు ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములు జరిగించినాడు. నిన్ను విడిచిపెట్టినటువంటి దేవుడు నీతో ఉన్నాడు కదా. ఇప్పుడు ముందున్న వాగ్దానాన్ని, ముందున్న నిబంధనను, ముందున్నటువంటి అవకాశాల్ని జరిగించుట్లో మనం భయపడక ధైర్యంతో ముందుకు సాగాలనే ప్రభు వాక్యాన్ని గుర్తుంచుకొని మనకు ముందుకు సాగుదాం. ఈ నూతన సంవత్సరం కొరకు ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన నడిపింపుని జ్ఞాపకం చేసుకుంటూ మన అనుదిన జీవితంలో సాగిపోదాం. ప్రభు ఆ కృపా దీవెనలు మనకు కలుగజేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడ, మాతో ఉండి ఈ నూతన సంవత్సరం కొరకు సిద్ధపడుతుండగా మా హృదయములను, తలంపులను సరిచేసి వాటి కొరకు నాయన మా జీవితాలను ఆయత్తపరిచి సిద్ధపరచమని యేసుపేట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.